శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఐదవ అధ్యాయము. శంకరభట్టు తిరుపతి చేరుట, కాణీపాకమున తిరుమలదాసు సందర్శనము. శ్రీపాదుని అనుగ్రహముతో శంకరభట్టునకు శనిపీడ నివారణ. నేను నా ప్రవాసములో పరమ పవిత్రమైన తిరుపతి మహాక్షేత్రమునకు వచ్చి తిని. నా మనస్సులో ఏదో తెలియరాని శాంతి అనుభవంలోకి వచ్చింది. తిరుమల మహాక్షేత్రంలోని పుష్కరిణిలో స్నానం చేసి శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకొంటిని. ఆలయ ప్రాంగణమునందు ధ్యానస్థుడనైతిని. ధ్యానములో శ్రీ వెంకటేశ్వరుని స్త్రీమూర్తిగా కనుగొంటిని. బాలా త్రిపుర సుందరిగా తోచిన ఆ మూర్తి కొద్ది క్షణములలో పరమేశ్వర రూపముగా మారినది. మరికొద్దిసేపటికి మహావిష్ణు రూపముగా మారినది. ధ్యానము మరికొంతసేపైన తరువాత ఆ మూర్తి పదునారు వర్షముల వయసు కలిగిన మహాసుందరాకారుడైన బాలయతిగా దర్శనమిచ్చెను. ఆ బాలయతి దృష్టి అమృత దృష్టి అని తోచినది. నేత్రద్వయము నుండి కోటి తల్లుల వాత్సల్యానురాగములు వెదజల్లబడుచుండెను. ఇంతలో ఆ బాలయతి వద్దకు నల్లని వర్ణములు గల వికృతి స్వరూపుడొకడు అరుదెంచెను. ఆ వికృత స్వరూపుడు బాలయతితో, శ్రీపాద శ్రీవల్లభ ప్రభు, మీరు జగన్నియంతలు. మీ భక్తుడైన శంకరభట్టునకు నేటి నుండి ఏలిన నాటి శని ప్రారంభము కానున్నది. లోకములో ఎన్ని రకముల ఇక్కట్లున్నవో అన్నింటినీ అనుభవింపచేసెదను. ప్రభువుల ఆజ్ఞకే నిలిచియున్నాను అని పలికెను. కరుణాంతరంగుడైన ప్రభు, ఓయి శనేశ్వరా, నీవు కర్మకారకుడవు. జీవుల కర్మ ఫలితములను అనుభవింపజేయుచు వారిని కర్మ విముక్తులను చేయుచున్నావు. నీవు నీ ధర్మమును బట్టి నడుచుకొనుము. ఆశ్రిత భక్త జనరక్షణ నా ప్రతిజ్ఞ గనుక శంకరభట్టును నేను నీవు కలిగించు ఇబ్బందుల నుండి ఆదుకొని ఎట్లు విడుదల చేసెనో నీవే చూతువుగాక అనెను. శ్రీపాదులు శనేశ్వరులు ఈ రకముగా సంభాషించుకొనిన తదుపరి ఇద్దరును నా ధ్యానము నుండి తొలగిపోయిరి. తరువాత భగవన్మూర్తిని ధ్యానించుట దుస్తరమాయెను. నాకు కష్టకాలము సంప్రాప్తమైనదనియు శ్రీపాదులు నన్ను కష్టముల నుండి దరిజేర్చుదురనియు తోచెను. నేను తిరుమల నుండి తిరుపతికి వచ్చి తిని. తిరుపతి వీధులలో ఇచ్చవచ్చిన రీతి పోవుచుంటిని. మనస్సు చంచలముగా ఉన్నది. ఒక క్షురకుడు నన్ను బలవంతముగా ఆపుచేసి, నీవు ఇరవై సంవత్సరముల క్రితము ఇంటి నుంచి పలాయనము చిత్తగించిన సుబ్బయ్యవు కాదా? నీ తల్లిదండ్రులు బెంగపడియున్నారు. నీ భార్య రజస్వరాలైనది, ఆమె ఈడేరినది కనుక నీవు ఆమెను ఏలుకొని పిల్లాపాపలతో సుఖముగా ఉండవలసినది అని గర్జించి మాట్లాడాను. అంతట నేను, అయ్యా, నేను శంకరభట్టు అను కన్నడ దేశ బ్రాహ్మణుడను, బాటసారిని, పుణ్యక్షేత్ర సంచారము చేయుచూ వచ్చుచుంటిని. దత్తభక్తుడను. శ్రీదత్త ప్రభువులు శ్రీపాద శ్రీవల్లభ నామరూపములతో అవతరించినారని విని కురుంగడ్డకు ప్రయాణమై పోవుచున్నవాడను. పరమ పవిత్రమైన గాయత్రి మీద ఒట్టు, నేను బ్రహ్మచారిని. నేను మీరు అనుకునినట్లు మంగలి సుబ్బయ్య కానే కానని పలికితిని. కాని నా మాట వినువారు కానరయ్యెను.
అచట చాలామంది జనులు పోగుబడిరి. అందరునూ నన్ను తలొక విధముగా నిందించసాగిరి. నన్ను సుబ్బయ్య అను వాని ఇంటికి తోడ్కొనిపోయిరి. సుబ్బయ్య తల్లిదండ్రులు నన్ను తమ కుమారునిగానే భావించి ఎన్నో విధములుగా నన్ను బ్రతిమాలుచు తమను విడిచిపోరాదనియు, రజస్వల అయిన భార్యను విడిచిపోవుట మహాపరాధమనియు ఎన్నో బుద్ధులు చెప్పసాగిరి. వారిలోనొకడు సుబ్బయ్య గడ్డము మీసములతో పీడగొట్టుకొని పోయినాడు, వీనికి క్షురకర్మ చేసి పూర్వము కళవచ్చునని సెలవిచ్చెను. నేను ఎన్నిమార్లు సుబ్బయ్యని కానని చెప్పుచుండినను వినరయ్యెను. బలవంతముగా నాకు క్షురకర్మ చేయబడెను. నున్నగా గుండు గీసిరి, గడ్డము మీసములను తీసివేసిరి. నా మెడలోని పవిత్రమైన యజ్ఞోపవీతమును తీసివైచిరి. నా కోసము ప్రత్యేకముగా వారికి తెలిసిన భూతవైద్యునొకని రావించిరి. అతడు చిత్ర విచిత్రమైన వేషధారణ చేసియుండెను. భయంకరములైన అతని చూపులచే నా హృదయమునందు కోతపడినంత బాధ కలుగుచుండెను. నన్ను కట్టివైచి కత్తితో నా గుండున గాయము నేర్పరిచిరి. దానిపైన నిమ్మకాయ రసము మరి ఇంకను వివిధములైన రసములు పోయబడినవి. నేను భరించలేని బాధను పడుచుంటిని. ఇల్లు వదిలిన తదుపరి సుబ్బయ్యను బ్రాహ్మణ దెయ్యము పట్టిననియు, అందుచేత ఇతడు జందెము ధరించి మంత్రములను వల్లించుచుండెననియు తేల్చిరి. తిరుపతిలోనున్న బ్రాహ్మణ్యము కూడా మిన్నకుండిరి. నగరమునకు వచ్చిన బాటసారి సుబ్బయ్యయే అనియు, అతనిని బ్రహ్మరాక్షసుడొకడు ఆవహించి ఉండెననియు తలచిరి. నన్ను ఆ ఊరిలోని బ్రాహ్మణ పెద్దల వద్దకు తీసుకుని పోగా నేను కన్నడ దేశీయుడైన స్మార్త బ్రాహ్మణుడనని, భారద్వాజ గోత్రీకుడనని, నమకచమకములు వచ్చునని, సంధ్యావందనము చేసుకొందునని తెలుపగా వారు నమ్మక సుబ్బయ్యను కన్నడ బ్రాహ్మణుడొకడు దయ్యమై పట్టుకొనిననియో, అందువలన తగిన చికిత్స చేయించుకుని మామూలు మనిషిని చేసుకొనవలసినదని చెప్పిరి. గాయముల వలన కలిగిన బాధకు నేను సొమ్మసిల్లిపోయి తిని. నా రోదన కేవలము అరణ్యరోదనము మాత్రమే అయినది. స్పృహలోనికి వచ్చినప్పటికీ నా ఎదురుగా నన్ను పోలిన నల్లటి తేజస్సు గల వికృతాకారుడొకడు కూర్చుని ఉండెనని గ్రహించి తిని. అతడు నాతో మారు మాట్లాడక నాలో కలిసిపోయెను, నాతో తదాకారమైపోయెను. ఏలిన్నాటి శని ప్రభావము వలన నా జాతకము తారుమారు అయ్యెననియు, ఏడున్నర సంవత్సరములు నాకు మహత్తరమైన కష్టకాలమనియు, నన్ను రక్షించగలవాడు శ్రీపాద శ్రీవల్లభులు ఒక్కరే అనియు నా మనస్సునకు తోచెను. అంతటి బాధలో కూడా నేను మనస్సులో శ్రీపాద శ్రీవల్లభుల స్మరణము చేసుకొనుచుంటిని. శ్రీచరణుల నామస్మరణము చేయుకొలదిని నాలోని బాధ తగ్గుముఖము పట్టుచుండెను. భూతవైద్యుడు మాత్రము కోళ్లు మేకలు బలి సమర్పించి చిత్ర విచిత్రమైన పూజలు చేయుచుండెను. నాకు పద్యముతో కూడిన ఆహారము ఈయబడుచుండెను.
సుబ్బయ్యకు బ్రాహ్మణ దయ్యము పట్టినది గనుక శాకాహారము ఈయవలసినదని మాంత్రికుడు తీర్మానించెను. నా చేత మాంసము కూడా బలవంతముగా తినిపించబడునేమోయని ఎంతయో కలత చెంది తిని. శ్రీపాదుల అనుగ్రహము వలన నాకు శాకాహారము ఈయబడుట వలన కాస్త మనస్సుకు ఊరట కలుగుచుండెను. మూడు రోజులు నేను తీవ్రమైన నరకబాధను అనుభవించి తిని. అంతటి నరకబాధలోనూ నేను శ్రీచరణుల స్మరణ మానకపోవుట వలన నాలుగవ రోజు నుండి బాధ అనుభవంలోనికి వచ్చుట మానివేశెను. శరీరముపై చిత్ర విచిత్రములైన ప్రయోగములు చేయబడుచుండెను. మాంత్రికుడు కొరడాతో దెబ్బలు కూడా కొట్టుచుండెను. శ్రీవల్లభ శరణు శరణు అని బాధతో విలవిలలాడిపోయి తిని. శ్రీదత్త ప్రభువును అనన్య భక్తితో సేవించువారికి నరకబాధలెట్లుండెను? అంతలోనే విచిత్రము జరిగెను. నా శరీరముపై కొరడా దెబ్బలు పడినను నాకు ఇసుమంతయు బాధ కలుగలేదు. అయితే మాంత్రికుడు విలవిలలాడిపోయెను. అతడు నన్ను కొట్టినప్పుడు దెబ్బల బాధ యొక్క అనుభవము వానికెందుకు కలుగుచుండెనో వానికి అర్థము కాలేదు. అతడు నా వైపు వెర్రిచూపులు చూచుచుండెను. నేను శ్రీచరణుల దివ్యలీలను గమనించి నవ్వుకొంటిని. నేను పథ్యాహారమును తినుచుండినను అది నాకు చాలా మధురముగా నుండెను. నేను కడుపారా భోజనము చేయసాగితిని. భోజనము శ్రీపాదుల అనుగ్రహ ప్రసాదమను అభిప్రాయముతో భుజించుచుంటిని. అయితే మాంత్రికుడు తనకిష్టమైన కోళ్లు మేకలు భుజించుచున్నను అది విషాహారముగా తోచుచుండెను. అతని ఆరోగ్యము క్షీణించుచుండెను. అతడు నన్ను బాధించుట మాని కేవలము మంత్రములు పూజలు మొదలైన వానితో కాలక్షేపము చేయుచుండెను. నాకు వైద్యము మొదలుపెట్టిన ఐదవ రోజున అతని ఇల్లు కాలిపోయెను. ఆ ఇంటిలో నిప్పు రాజేయకపోయినను ఇంట్లో అందరునూ చూచుచుండగానే అగ్ని జనించి క్షణములో భస్మీపటలమయ్యెను. ఆరవ రోజున అతడు బిక్కముఖముతో సుబ్బయ్య ఇంటికి వచ్చి సుబ్బయ్యను పట్టిన బ్రాహ్మణ దయ్యము మాంత్రికుడని, తాను వైద్యము చేయుట వలన తన ఇంటిని మాంత్రిక ప్రయోగముతో దగ్ధము కావించెననియు, భేతాళుడు మొదలైన అనేక క్షుద్ర శక్తులను ప్రసన్నము కావించుకొనుటకు అనేక పూజలు చేయవలయుననియు, దానికి విశేషమైన ధనము కావలెననియు సూచించెను. వైద్యము చేయుట వలన ఫలితము ఏమీ లేదనియు, మాంత్రికుడు ధనాశతో ఈ రకమైన సూచనలు చేయుచున్నాడనియు నాకు తెలియను. అందుచేత విధి విధానమునకు తలవొగ్గి సుబ్బయ్య భార్యను తన భార్యగా స్వీకరించవలసి వచ్చిన ఎడల అంతకంటే దురదృష్టము నమ్మకద్రోహము మరి ఒకటి ఉండదని నాకు తోచినది. విధి నా జీవితముతో ఇంత క్రూరముగా ఎందుకు ఆడుకొనుచున్నదో తెలియక నా గుండెలో రంపపు కోతను అనుభవించుచుంటిని. నేను సుబ్బయ్య తల్లిదండ్రులతో ఇట్లంటిని: జననీ జనకులారా, మీరు ఉన్న చరస్థిరాస్తులన్నింటినీ విక్రయించి ఈ మాంత్రికుని మాయాజాలములో పడవద్దు. నా ఆరోగ్యము బాగానే ఉన్నది. నేను మిమ్ములను తల్లిదండ్రులుగానే భావించుచున్నానని పలికితిని. అంతటితో నాకు మాంత్రికుని నుండి విడుదల లభించినది.
సుబ్బయ్య తల్లిదండ్రులు ఎంతగానో ఆనందపడిరి. వారి కళ్లలో తొణికిసలాడే ఆనందమును గమనించి నా కండ్లు కూడా చెమర్చినవి. పరస్త్రీ మాతృ సమానం కావున మిగిలి ఉన్న ప్రమాదము నుండి నన్ను రక్షించి ధర్మచ్యుతిని గావించవద్దని దీనముగా మనసులోనే శ్రీపాదులను ప్రార్థించుకొంటిని. నాకు వైద్యము ప్రారంభమైన ఏడవ దినమున నాకు పరిచర్యలను గావించుచున్న సుబ్బయ్య భార్యను చూచి ఇట్లంటిని, నా గురించి నీవేమనుకొనుచున్నావు? నేను నిజముగా సుబ్బయ్యనే అని నమ్ముచున్నావా? అందులకు ఆమె ఇట్లనెను, నాకు రెండు సంవత్సరముల వయసులో వివాహమైనది. ఇప్పటికి నా వయస్సు ఇరవై రెండు సంవత్సరములు. మీరు నా భర్త అవునో కాదో ఆ పరమేశ్వరునికి తప్ప మరెవ్వరికీ తెలియదు. నూతన యవ్వనమందు ప్రవేశించిన భార్యను చూచిన మగవాడు ఎవ్వడునూ స్థిమితముగా ఉండజాలడు. మీరు ఇన్ని బాధలు పడుచున్నను నన్ను భార్యగా భావించలేదు, కనీసము తాకనైనా లేదు. ఇది ఉన్నతమైన సంస్కారము కలవారికే సాధ్యము. మీ గురించి నాకు ఏ విధమైన అభిప్రాయమునూ లేదు. కులాచారముననుసరించి ధర్మముగా జీవించదలసి తిని. మీరు నా భర్తయే అయినచో ఈ చరణదాసిని విడువకుడు. కాని పక్షమున నా భర్త పలాయనమై ఇరవై సంవత్సరములు అయిన కారణమునను, అసలు ఊహే తెలియని వయసున వివాహమైన కారణము చేతను నన్ను మీరు భార్యగా స్వీకరించవచ్చును. నేను మీ చరణముల అడుగుజాడలలోనే నడుచుకొందును. మీరు సదాస్మరణము చేసుకుని శ్రీపాదవల్లభులు ఎవరు? వారు సద్గురువులైన ఎడల ఈ విషమ సమస్యకు ధర్మసమ్మతమైన పరిష్కారము చూపమని నేను కూడా ప్రార్థించెదను. ఆమె వాదము నాకు యుక్తియుక్తముగానే తోచెను. నేను ఇట్లంటిని, శ్రీపాదవల్లభులు సాక్షాత్తు దత్తాత్రేయుల వారు, ఈ కలియుగములో అవతరించినవారు, ప్రస్తుతము కురువపురమునందున్నారు. మన భావముననుసరించి వారు ప్రవర్తించెదరు. సద్గురువుగా తలిచిన సద్గురువుగా అనుభవమిచ్చెదరు. పరమాత్మగా భావించిన తానే పరమాత్మనని రుజువు చేయుదురు. మంచిది, నీవు కూడా శ్రీపాద శ్రీవల్లభనామమును స్మరింపుము. తప్పక కర్తవ్యము బోధపడగలదు. అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారము లభించగలదు. ఆ రోజుననే మేము నివసించువాడకు మాల జంగయొకడు వచ్చెను. జంగమదేవర వేషముననున్న అతని వద్ద తాళపత్ర గ్రంథములుండెను. మా వాడలోని జనులందరకు అతడు స్వల్పకాలములోనే ఎంతయో ఆదరణీయుడయ్యెను. తనను కలసిన వారందరికినీ అతడు భూత భవిష్యద్ వర్తమానములను అద్భుతముగా చెప్పుచుండెను. అతని వద్దనున్న తాళపత్ర గ్రంథములు నాడీ గ్రంథములనియు దానిలోని విషయములు తూచా తప్పకుండా జరగగలవనియూ చెప్పుచుండెను. సుబ్బయ్య జననీ జనకుల అభ్యర్థన మేరకు అతడు మా ఇంటికి కూడా వచ్చెను. నా చేతికి కొన్ని గవ్వలనిచ్చి వేయుమనెను. ఏవేవో గణితములను వేసి తన తాళపత్ర గ్రంథముల నుండి ఒక పత్రమును తీసి ఇట్లు చదివాను. ప్రశ్న వేసిన వాడు శంకరభట్టు అను కన్నడ బ్రాహ్మణుడు. దత్తావతారులైన శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రను ఇతడు లిఖించును. పూర్వజన్మమున ఇతడును మరి ఒకడును కందుకూరు అను పట్టణమునకు అనతి దూరమునందున్న మొగిలిచర్ల అను గ్రామమునందు జనించిరి.
ద్యూత క్రీడయందు విశేష అనురక్తులైరి. ఆ గ్రామమునందు ప్రసిద్ధమైన స్వయంభూదత్త దేవాలయమున్నది. ఇతడు దత్త దేవాలయ పూజారికి సోదరుడుగా జన్మించెను. అన్నగారు లేని సమయములందు అతడు పూజాదికములను నిర్వర్తించుచుండెను. దత్త దేవాలయ ప్రాంగణమునందు తన మిత్రునితో కలిసి ఇతడు జూత క్రీడలో నిమగ్నుడై ఉండెడివాడు. ఇది ఎంతయో అపచారమైన విషయము. తన మిత్రునితో ఒకనాడు జూదములో విచిత్రమైన నిబంధనతో జూదమాడెను. తన మిత్రుడు నెగ్గిన ఎడల ఇతడు ద్యూతమునందు ఒడ్డిన ధనమీయవలెను. తాను జూదమునందు నెగ్గిన ఎడల తన మిత్రుని భార్యను ఇతనికి ధారాదత్తము చేయవలెను. దీనికి సాక్షిగా ఈ Datta Prabhuవే అని ప్రమాణములు చేసుకుని జూదమాడిరి. తన సమక్షమునందు అత్యంత అభ్యంతరకర విషయము జరుగుచుండుటను Datta Prabhuవు గమనించుచుండెను. జూదమునందు శంకరభట్టు విజయమొందెను. శంకరుని మిత్రుడు తన భార్యను ఇతనికి ధారాదత్తము చేయుటకు నిరాకరించెను. తగవు పెద్ద మనుషుల వరకు వెళ్ళెను. కులపెద్దలు సమావేశమై పవిత్రమైన Datta Prabhuవు సమక్షములో ఇంతటి అకృత్యము జరుగుట సహింపరాని విషయమనియు, పరస్త్రీయందు మరులు గలిగి ఆమెను వక్రమార్గమున పొందగోరిన ఇతనికి నెత్తిమీద వేడివేడి చమురును పోయవలెననియు, జూదమున తన భార్య నొడ్డిన ఇతని మిత్రునికి నపుంసకత్వము వచ్చులాగున అంగచ్ఛేదనము చేయవలెననియు, ఆ విధముగా చేసిన తదుపరి వారిరువురిని గ్రామ బహిష్కారము చేయవలెననియు తీర్మానించి వారి తీర్మానమును అమలుపరిచిరి. శంకరభట్టు తన పూర్వజన్మమునందు స్వల్పకాలము దత్తసేవ చేయుట వలన ఈ జన్మమునందు కాస్త దైవభక్తి కలవాడుగా జన్మించెను. అతని మిత్రుడు సుబ్బయ్య అను నామముతో క్షురక గృహమున పరమ పవిత్రమైన తిరుపతి క్షేత్రమునందు జన్మించి మనశ్చాంచల్యముతో పిచ్చివాడై పెండ్లి అయిన తదుపరి పలాయనము చిత్తగించును. అమాయకురాలైన సుబ్బయ్య భార్య నిర్దోషి గనుక ఆమె పాతివ్రత్య ప్రభావముచే సుబ్బయ్యకు మనశ్చాంచల్యము తగ్గి ఈ రమలశాస్త్రము వినిన మరుసటి రోజు సుబ్బయ్య వచ్చును. ఆ రోజున శంకరభట్టునకు విడుదల ప్రాప్తించును. శంకరభట్టునకు పట్టిన ఏలినాటి శని శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహము వలన ఏడున్నర రోజులలో తొలగిపోవును. భగవంతుని సాక్షిగా గైకొని అసత్య ప్రమాణములను అధర్మ ప్రమాణములను చేయువారు Datta Prabhuవు చేత కఠినముగా శిక్షింపబడుదురు. సుబ్బయ్య యొక్క మనశ్చాంచల్యము యొక్క పరిహారమునకు శంకరభట్టు యొక్క పుణ్యములోని కొంత భాగము చిత్రగుప్తుల వారిచే ఖర్చు వ్రాయబడినది. కర్మ ప్రభావము అత్యంత సూక్ష్మముగా పనిచేయున సత్యమును గ్రహించి జీవులు సత్కర్మలను మాత్రమే చేసి దుష్కర్మలను చేయకుండా ఉండవలెను. శ్రీపాద శ్రీవల్లభుల జాతకము వారి అవతారము గుప్తమైన కొన్ని శతాబ్దములకు త్రిపుర దేశమునందున్న అక్షయకుమారుడు అను జైన మతస్థుని ద్వారా శ్రీ పీఠికాపురమునకు చేరును. అంతకు ముందు శ్రీవల్లభుల లీలా విలాసములను తెలియజేయు శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము అను గ్రంథము వెలుగులోనికి వచ్చును. శ్రీవల్లభుల కరుణను ఏమని వర్ణించగలను? ఆ మరునాడే సుబ్బయ్య స్వగృహమునకు వచ్చెను. అతని మనశ్చాంచల్యము పూర్తిగా హరించబడి స్వస్థుడుగా నుండెను. సుబ్బయ్య భార్యను నేను సోదరిగా భావించి తిని.
సుబ్బయ్య జననీ జనకుల నుండి సెలవు గైకొని చిత్తూరు మండలాంతర్గతమైన కాణీపాకం గ్రామమును చేరితిని. కాణీపాకం గ్రామము చిత్తూరునకు అనతి దూరమున కలదు. ఆ గ్రామమునందు వరదరాజస్వామి ఆలయము, మణికంఠేశ్వర స్వామి ఆలయము, వరసిద్ధి వినాయకుని ఆలయమును కలవు. నేను దైవదర్శనము చేసుకుని బయటకు వచ్చి తిని. ఎత్తైన ఆకారము గల ఒక కుక్క అక్కడ నిలబడి ఉండెను. నాకు భయము వేసి వరసిద్ధి వినాయకుని ఆలయములోనికి తిరిగి వెడలి తిని. కొంతసేపు దైవధ్యానము చేసుకుని తిరిగి బయటకు వచ్చి తిని. ఆ కుక్కకు తోడుగా మరి ఒక కుక్క అంతే పరిమాణము కలది దానితో పాటుగా నుండెను. ఈ రోజున ఈ కాలభైరవుల చేత కరవబడుట ఖాయమని భయము వేసినది. తిరిగి వరసిద్ధి వినాయకుని ఆలయములోనికి వచ్చి తిని. ఆలయ పూజారికి నా ప్రవర్తన వింతగా తోచెను. అయ్యా, మీరు మాటిమాటికి బయటకు పోవుచూ లోనికి వచ్చుచున్నారు, కారణమేమిటి అని అడిగాను. నేను నా భయమును గూర్చి చెప్పి తిని. అవి నిష్కారణముగా ఎవ్వరినీ ఏమీ చేయవు. అవి ఒక రజకుని వద్ద నుండు కుక్కలు. ఆ రజకుడు దత్తభక్తుడు. శ్రీపాద శ్రీవల్లభ నామధేయమున శ్రీదత్తులు భూమి మీద అవతరించిరని అతడు చెప్పును. రజకులకు ఆలయ ప్రవేశము నిషిద్ధము కాకపోయినను అతడు మాత్రము ఈ ఆలయములోనికి రాడు. తన కుక్కలను పంపును. నేను స్వామి ప్రసాదమును మూటగట్టి ఇచ్చెదను. అవి తీసుకుని పోయి వానికిచ్చును. నీవు రెండు కుక్కలను చూచితినని చెప్పితివి. మొత్తం నాలుగు కుక్కలు వచ్చిన తదుపరి మాత్రమే నేను ప్రసాదమును ఇచ్చెదను. మిగతా రెండు కుక్కలు వచ్చినవేమో చూతమని అతడు అనెను. మేము బయటకు వచ్చినప్పటికీ నాలుగు కుక్కలుండెను. పూజారి ప్రసాదము మూటగట్టి ఇచ్చెను. ఆ కుక్కలు నాలుగును నాకు నాలుగు వైపులా చుట్టుముట్టినవి. పూజారి కుక్కల అభీష్టము మేరకు నీవు ఆ రజకుని యొద్దకు పొమ్ము, నీకు శుభమగునని పలికెను. నా జీవితమునందలి సంఘటనలు శ్రీవల్లభుల నిర్దేశములో జరుగుచున్నవని తెలుసుకొంటిని. సుబ్బయ్య ఇంటి వద్ద జరిగిన సంఘటనలను అనుసరించి కుల మత భేదములు పెద్దగా పట్టించుకొనవలసినది లేదని నాకు తోచినది. చండాలుడు బ్రాహ్మణుడుగా జన్మింపవచ్చును. బ్రాహ్మణుడు మరుజన్మమున చండాలుడై పుట్టవచ్చును. జీవి తను చేసుకొనిన పాపపుణ్యములను మూటకట్టుకొని జన్మ జన్మాంతరముల వరకు కర్మ ప్రవాహమున పడిపోవుచుండునని తెలుసుకొంటిని. శంకరభట్టుకు తిరుమలదాసుకు జరిగిన సంవాదము. నేను రజకుడు నివసించువాడకు వచ్చి తిని. తిరుమలదాసు అని పేరుగల ఆ రజకుడు డెబ్బై సంవత్సరముల వయస్సు కలిగిన వృద్ధుడు. అతడు తన గుడిసె నుండి బయటకు వచ్చెను. ఆదరముగా నన్నొక మంచము మీద కూర్చుండబెట్టెను. బ్రాహ్మణ జన్మాహంకారము నాలో చాలా భాగము నశించెను. శ్రీపాద శ్రీవల్లభుల భక్తులు ఎవరైనను నాకు చాలా ఆత్మీయులుగా కనిపించసాగిరి. వరసిద్ధి వినాయకుని ఆలయ ప్రసాదమును తిరుమలదాసు నాకు తినిపించెను. దానిని నేను శ్రీపాదవల్లభుల ప్రసాదముగా భావించి తిని. తిరుమలదాసు ఇట్టు చెప్పనారంభించెను. అయినవల్లి గణపతి శ్రీపాద శ్రీవల్లభునిగా అవతరించుట.
అయ్యా, ఈ రోజు ఎంతయో సుకృతము, మీ దర్శన భాగ్యము కలిగినది. మీరు నా వద్దకు ఎప్పుడు వచ్చెదరా? మాల్యాద్రిపుర విశేషాలను పీఠికాపుర విశేషాలను ఎప్పుడు తెలియజేయుదురా అని తహతహలాడుచుంటిని. నాయనా శంకరభట్టు, వరసిద్ధి వినాయకుని ప్రసాదము గైకొనినావు. నీవు ఈ రోజుననే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతమునకు శ్రీకారము చుట్టుము. శ్రీవల్లభుల ఆశీర్వాదము కురువపురమునందు లభించును. నేను పూర్వజన్మమున గొప్ప వేద పండితుడను, పరమలోభిని. నా అవసాన సమయమున అప్పుడే జన్మించిన గోవత్సము పాత గుడ్డపీలికలను నములుట గమనించి దానిని జాగ్రత్త పెట్టుకోవలసినదని కుమారులకు సూచించి తిని. అవసాన కాలమున మలిన వస్త్రముపై దృష్టి సారించి ప్రాణము విడుచుట చేత రజక జన్మము నొందితిని. జన్మావసానమున ఏ సంకల్పములతో ప్రాణము విడువబడునో తదనుగుణమైన మరుజన్మము లభించును. నా పూర్వపుణ్యవశమున కర్తపురి మండలాంతర్గతమగు పల్లెనాడు ప్రాంతమున మాల్యాద్రిపురమునందు జన్మించి తిని. ఆ మాల్యాద్రిపురమే కాలక్రమమున మల్లాది అను గ్రామమాయెను. ఆ గ్రామమునందు మల్లాది అను గృహనామము గల రెండు కుటుంబములుండెను. మల్లాది బాపన్నావధానులు అను పేరుగల మహాపండితులు హరితస గోత్ర సంభవులు, మల్లాది శ్రీధర అవధానులు అను పేరుగల మహాపండితులు కౌశికస గోత్ర సంభవులు. శ్రీధర అవధానుల వారి సోదరి అయిన రాజమాంబను బాపన్నావధానులు గారికి ఇచ్చి వివాహము చేసిరి. బావా బావమరుదులు ఇద్దరునూ మహాపండితులే. గోదావరి మండలాంతర్గతమైన ఐనవిల్లి అను గ్రామములో జరిగిన స్వర్ణగణపతి మహాయజ్ఞమునకు ఇద్దరునూ వేంచేసిరి. శాస్త్రము ప్రకారము ఆఖరి హోమమును శ్రీ గణపతి తన తొండముతో అందుకొనవలెననియు స్వర్ణమయ కాంతులతో గణపతి దర్శనమీయవలెననియు కొందరు పండితులు వాదము చేసిరి. మహాయజ్ఞ నిర్వాహకులుగా ఉన్న ఆ మహాపండితులు ఇద్దరునూ తాము మహాగణపతిని ప్రత్యక్షపరచగలమనియు వేదోక్తముగా సమస్తమును జరిపించగలమనియు ప్రతిజ్ఞ చేసిరి. యజ్ఞాంతమున స్వర్ణమయ కాంతులతో గణపతి దర్శనమిచ్చి ఆఖరి ఆహుతిని తన తొండముతో స్వీకరించి అనతి కాలములోనే తాను సర్వకళలలో గణేశ చతుర్థి నాడు శ్రీపాద శ్రీవల్లభ రూపమున అవతరించదననియు ఆనతిచ్చెను. యజ్ఞమునకు హాజరైన వారందరునూ ఆశ్చర్యచకితులైరి. ఆ సభలో ముగ్గురు నాస్తికులుండిరి. కనిపించునదంతయును ఇంద్రజాలము మహేంద్రజాలమో కాని గణపతి దేవుడు మాత్రము కాదు. అట్లైన మరి ఒక పర్యాయము నిదర్శనమీయవలయను అని వాదించిరి. వినాయకుని మహిమ. హోమగుండమునందరి విభూతి మానవాకారము ధరించినది. తదుపరి అది మహాగణపతిగా రూపొందినది. ఆ రూపము ఇట్లు వచించినది: మూర్ఖులారా, త్రిపురాసురిని వధించు సమయమునందు శివుడును, బలిచక్రవర్తిని నిగ్రహించుటకు పూర్వము విష్ణుమూర్తియు, శివుని యొక్క ఆత్మలింగమును కొనిపోవుచున్న రావణుని నిరోధించుటకు విష్ణుమూర్తియు, మహిషాసురిని వధించు సమయమున పార్వతీదేవియు, భూభారమును వహించుటకు ముందు ఆదిశేషువును, సమస్త సిద్ధులు సిద్ధించుటకు సిద్ధమునులును, ప్రపంచమును జయించు నిమిత్తము మన్మధుడును, ఇదే విధముగా సమస్త దేవతలును నన్ను ఆరాధించియే అభీష్టములను పొందిరి. సమస్త శక్తులకు నిలయుడను నేనే. నేనే సర్వశక్తిమంతుడను. దైవీ శక్తులు రాక్షస శక్తులు కూడా నాయందేయున్నవి. అన్ని విఘ్నములకు కర్తను నేనే. అన్ని విఘ్నములను హరించువాడను కూడా నేనే. దత్తాత్రేయుడనగా ఎవరనుకొంటిరి? హరిహరపుత్రుడైన ధర్మశాస్తయే. విష్ణు రూపములో బ్రహ్మరుద్రులు విలీనమైన అది దత్తరూపము. ధర్మశాస్త్ర రూపములో గణపతి షణ్ముఖుల విలీనమైన అది కూడా దత్తరూపమే. దత్తుడెల్లప్పుడూనూ త్రిమూర్త్యాత్మకుడని తెలియడు. శ్రీపాద శ్రీవల్లభ రూపమునందు మహాగణపతి ఉన్నాడనుటకు నిదర్శనముగా శ్రీపాద శ్రీవల్లభ రూపము గణేశ చతుర్థికి అవతరించును. సుబ్రహ్మణ్య తత్వము వలన అది కేవలము జ్ఞానావతారమని తెలియుడు. ధర్మశాస్త్రతత్వము వలన అది సమస్త ధర్మకర్మలకు ఆదియును మూలమును అని గమనించుడు. రాబోవు అవతారము మాతాపితల సంయోగ ఫలితము కాదు. జ్యోతిస్వరూపము మానవాకృతి చెందును. ఇదే మీకు శాపమిచ్చుచున్నాను. సత్యస్వరూపమును కంటితో చూచియు అసత్యము పలికినందులకు మీలో ఒకడు గ్రుడ్డివాడుగా పుట్టును. సత్యస్వరూపమును వాక్కులతో ప్రస్తుతింపక అవహేళన చేసిన కారణమున మీలో ఒకడు మూగవాడుగా పుట్టును. ఇంతమంది సత్యసంధులైన భక్తులు సత్యమును గురించి చెప్పుచున్నను పెడచెవిన పెట్టిన కారణమున మీలో ఒకడు చెవిటివాడుగా పుట్టును. మీరు ముగ్గురును అన్నదమ్ములుగా జన్మించి నా స్వయంభూమూర్తిని దర్శించిన తదుపరి మీ దోషములు రహితమగును. నాయనా, వారు ముగ్గురును ఈ కాణిపురమున సోదరులుగా జన్మించిరి. త్రిమూర్తులను దూషించినను, త్రిమూర్త్యాత్మకుడైన దత్తుని దూషించినను లెక్కకు మిక్కుటమైన అనర్థములు దాపురించును. సోదరులైన ఈ త్రిమూర్తులు ఒక కాణి భూమిని ఈ గ్రామమునందే సాగు చేసి కొనుచుండిరి. ఆ పొలములో దిగుడు బావి కలదు. ఏతము సహాయమున నీరు పెట్టుకొనెడి వారు. ఒకానొక సంవత్సరమున అనావృష్టి కలిగినది. భూమిలోని నీరు అడుగంటినది. ఒకానొక రోజున నీరంతయు ఖర్చు కాగా పారతో ఇసుకను తోడు ప్రయత్నములో నుండిరి. ఆ నీటి అడుగుననున్న రాతికి పార తగిలి రక్తము పైకి చిమ్మినది. రక్తము చేతికి తగులగానే మూగవానికి మాట వచ్చెను. నీరు యథావిధిగా బావిలో నిండుచుండెను. నీటి స్పర్శ వలన చెవిటివానికి దాని దోషము హరించినది. మూడవవాడైన గుడ్డివాడు ఆ నీటిలోని రాతిని స్పృశించుటచే గుడ్డితనము పోయినది. అది స్వయంభూ వినాయకుని మూర్తి. ఆ రాతి విగ్రహము తలమీద పార తగులుటచే రక్తము స్రవించనారంభించినది. పెచ్చు విరిగిన చోట నుండి కూడా రక్తము కారుట మొదలైనది. వరసిద్ధి వినాయకుని ప్రతిష్ఠ చేయుటకు సత్య ఋషీశ్వరులని నామాంతరము కలిగిన బాపన్నావధానులును వారి బావమరిది అయిన శ్రీధరావధానులును ఈ గ్రామమునకు విచ్చేసిరి. వరసిద్ధి వినాయకుడు వారితో ఇట్లనెను: మహాభూమి నుండి ఈ లోకములోనికి వచ్చినాను.
పృథ్వీతత్వములో అవతరించి తిని. ఈ తత్వము కాలక్రమమున అనేక మార్పులను చెందును. జలతత్వములోనూ అగ్నితత్వములోనూ వాయుతత్వములోనూ ఆకాశతత్వములోనూ నా అవతరణ ఇదివరకే జరిగినది. అయినవిల్లిలో మీరొనరించిన మహాయజ్ఞములోని ఆ హోమ భస్మమే ఈ రూపమును ధరించినది. తదుపరి కర్తవ్యమును ఆదేశించుచున్నాను. శ్రీశైలమునందు కళలు తక్కువగా ఉన్నవి. సూర్యమండలాంతర్గతమైన తేజస్సును అచ్చట శక్తిపాతము చేయవలెను. మీరు శ్రీశైలములో శక్తిపాతము చేసిన రోజుననే గోకర్ణమునందును కాశీయందును బదరీయందును కేదారమునందును ఏకకాలములో నా అనుగ్రహ విశేషమున శక్తిపాతము జరుగును. శ్రీపాద శ్రీవల్లభ అవతరణమునకు సమయము ఆసన్నమగుచున్నది. శ్రీధరా, మీ ఇంటి పేరును శ్రీపాదనామముగా మార్చుచున్నాను. కౌశిక సగోత్రీకులైన మీ వంశస్థులు ఇక నుండి శ్రీపాద గృహనామమున వర్ధిల్లెదరుగాక. నాయనా శంకర, మాల్యాద్రిపురము నుండి సత్య ఋషీశ్వరులను శ్రీధర పండితులను పీఠకాపురమునందు నివసించుటకు వలసపోయిరి. నేను శ్రీపాద శ్రీవల్లభుల బాల్యలీలలను ఎన్నింటినో చూచితిని. రేపు నీకు అవన్నీయూ సవిస్తరముగా వివరించగలను. నా మొదటి భార్య వలన ఒక మగపిల్లవాడు కలడు. అతడు రవిదాసు అను పేరిట కురుపురము గ్రామమునందే నివసించుచున్నాడు. శ్రీపాదుల వారికి యథోచితమైన సేవలు చేయుచున్నాడు. నేను శ్రీపాదుల ఆజ్ఞ వలన కాణీపురములోనే ఉండి నా రెండవ భార్యతోటి నా సంతానముతోటి కులవృత్తిననుసరించి జీవించుచున్నాను. నీవు శ్రీ పీఠికాపురమున ఎందరో మహానుభావులను కలుసుకొందువు. పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి అనువానిని కలుసుకొనిన ఎన్నో మహత్తర విషయములు తెలియగలవు. శ్రీ శ్రేష్ఠి గారిని శ్రీపాదులు వెంకటప్పయ్య శ్రేష్ఠి అని మారుపేరుతో పిలిచెడివారు. శ్రీ శ్రేష్ఠిగారి వంశము మీద శ్రీపాదుల అభయహస్తమున్నది. వత్సవాయి గృహనామము కలిగిన నరసింహవర్మ గారిని కలుసుకొనుము. వారికి శ్రీపాదులతో ఎంతో అనుబంధమున్నది. నీవు రచించే శ్రీపాదుల చరిత్రను శ్రీచరణులు ఆశీర్వదించెదరు. నీవు వ్రాయు గ్రంథము తక్క మరేదియునూ శ్రీపాదుల చరిత్రను సమగ్రముగా వీలున్నంతలో తెలుపగలవి రానే రావు. ఇది శ్రీచరణుల ఆజ్ఞ. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము.
దిగంబరా దత్త దిగంబరా దిగంబరా దత్త దిగంబరా దిగంబరా దత్త దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబరా.